అందరికీ నమస్కారం. ప్రజలారా, ఈ sarpunch ఎలక్షన్లో నిలబడే అభ్యర్థిని చూసి ఓటేయండి. ఎందుకంటే అభ్యర్థికి ఎవరు మద్దతు ఇస్తుర్రు, ఏ పార్టీ తరపు వారు మద్దతు ఇస్తుర్రు, మద్దతించే వారి మనస్తత్వం ఎటువంటిది, అభ్యర్థి గెలిచిన తర్వాత అభ్యర్థి ఇష్టానుసారంగా నడుస్తుందా లేక ఈ మద్దతు ఇచ్చిన వారు వెనుక నుండి నడిపిస్తారా అనేది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని ఓటు ఇవ్వండి. ఎందుకంటే 5 సంవత్సరాల భవిష్యత్తు మన ఓటులోనే ఉంది. మనము మంచి అభ్యర్థిని ఎన్నుకొని మనకు అనుగుణంగా మన గ్రామాభివృద్ధికి సహకరించిన వాళ్ళం అవుదాం. అందుకే ఫస్ట్ అభ్యర్థి అయితే తర్వాత వారి వెనుక ఉండి నడిపించేవాళ్ళు. వీరందరి గురించి ఆలోచించి ఆ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కొంత దూరము ఆలోచించి అప్పుడు ఓటేయండి. రాబోయే కాలంలో 5 సంవత్సరాల కాలంలో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందా, సొంత నిర్ణయాలు తీసుకోగలుగుతాడా, వెనుక ఉండి నడిపించే వాళ్ళకు అనుగుణంగా నడుస్తాడా అని ఆలోచించి ఓటేయండి.